దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై యోహాను సువార్త పదవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. నేను గొర్రెలకు మంచి కాపరిని అంటూ ప్రభు ప్రస్తావించడం ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టు. యేసుక్రీస్తు మనందరి కొరకు వచ్చినటువంటి మంచి కాపరి. కనుక మంచి కాపరిగా ఉన్నటువంటి ఆయనకు మనం గొర్రెలుగా ఉన్నాం. మనము గొర్రెలమని అనేక సార్లు లోకస్తులు తెలియని తెలియక మాట్లాడుతూ ఉన్నారు. గొర్రెలకు ఉన్నటువంటి కాపుదల, భద్రత ఏమిటో వారికి తెలియదు, మనకైతే తెలుసు. కనుక ఇరవై మూడు కీర్తనలో ఉన్నటువంటి వాక్య భాగం తెలుసు కదా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. ఆయన ప్రధాన కాపరిగా ఉంటూ మనలను కాపాడుతూ నడిపిస్తూ మన అవసరాలు తీరుస్తూ మనలను బలపరుస్తున్నటువంటి మంచి కాపరిగా ఆయన మనకున్నారు. కనుక ప్రధాన కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రాణం పెట్టగలిగినంత గొప్ప కాపరి. ఒక సమయంలో దావీదు తన మందను కాస్తూ ఉన్నప్పుడు క్రూరమైనటువంటి మృగాలు వచ్చి దాడి చేస్తే ప్రాణాన్ని సహితం లెక్క చేయకుండా తన యొక్క గొర్రెల కొరకు తెగించి వెళ్ళి తన గొర్రెలను కాపాడుకున్న వైను మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. కనుక యేసుక్రీస్తు వారు దావీదు కంటే శ్రేష్టమైనటువంటి మంచి కాపరిగా ఉన్నాడు. అయితే గొర్రెలమైనటువంటి మనము అన్ని విషయాల్లోనూ దేవునికి నమ్మకంగా ఉండాల్సిన మనము, ఆయన చేసిన మేలులు కృతజ్ఞత కలిగి ఉండాల్సినటువంటి మనము ఈ త్రోవ తప్పిపోయిన వారుగా ఉన్నాం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో ఆరో వచనంలో రాయబడిన మాట, మనలో ప్రతివాడు తనకిష్టమైనటువంటి త్రోవకు తొలగిపోతే మనందరి దోషమును ఆయన ఆ యేసు ప్రభు మీద, తండ్రి అయినటువంటి దేవుడు యేసు ప్రభు మీద మోపారు. కనుక యేసు ప్రభు వారు మన కొరకు మన స్థానమందు మనం పొందినటువంటి, మనం చేసినటువంటి ఆ పాపమును ప్రతిగా మనం పొందాల్సినటువంటి మరణమును ఆయన అనుభవించిన వాడిగా ఉన్నాడు. కనుక అందుకే ఆయన గొర్రె కాపరిగా ఉండాల్సినటువంటి స్థానము నుండి గొర్రెగా మన కొరకు వధించబడ్డానికి లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనుషులందరూ చేసినటువంటి పాపానికి ప్రతిఫలముగా రక్తం చిందించాలి, పాప పరిహార కొరకు రక్తం చిందించాలి. కనుక ఆయనే గొర్రె పిల్లగా మారిపోయారు. ఒక సమయంలో యోహాను గారు యేసు ప్రభువును చూస్తూ ఇలాగన్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఉన్న మాట, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ప్రస్తావించారు. కనుక దేవుని గొర్రెపిల్ల అయినటువంటి యేసుక్రీస్తు పరలోకము నుండి భూలోకానికి దిగివచ్చి గొర్రెలమైనటువంటి మనము త్రోవ తప్పిపోయినప్పుడు మన పాపములకు ప్రతిగా ఆయనే తన ప్రాణాన్ని పెట్టి మనల్ని విడిపించిన మంచి కాపరి ఆయన. ఆయన ఎలాంటి కాపరి అంటే లోకపాపములను మోసుకుని పోయి దేవుని గొర్రెపిల్ల అని యోహాను ప్రస్తావిస్తే మరో సంగతిని నేను జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. చూడండి, పేతురు పత్రికలో మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఉన్నటువంటి మాట, మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి అనే మాటను చూస్తున్నాం. అయితే మీ ఆత్మల కాపరి అధ్యక్షుడైన ఆయన మీ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన వైపు తిరగాలి అంటూ ఆయన ఆయన మన కొరకు వచ్చాడు అనే సంగతిని పేతురు భక్తుడు మాట్లాడుతున్నాడు. చూడండి, ప్రకటన గ్రంథంలో పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం రాయబడినటువంటి మాట, భూనివాసులందరూ అనగా జగత్ ఉత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు ఎవరి పేరు రాయబడలేదో అంటూ మాట్లాడుతూ ఉన్నారు. అనగా ఇప్పుడు అంటే జగత్తు ఉత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల అని యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు వధించబడ్డారు. కనుక మన పాపములు క్షమించబడ్డాయి. చరిత్రలో మరికొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఆదికాండంలో మనం చూసినట్లయితే మొదటి మానవులైనటువంటి ఆదాము హవ్వలు దేవునికి విరోధమైనటువంటి తప్పును ఆజ్ఞాతిక్రమం చేసినప్పుడు వారి పాపము పరిహారము కొరకై తండ్రి అయినటువంటి దేవుడు గొర్రె పిల్లను వధించి దాని రక్తం వారి పాపం నిమిత్తమే పరిహారం చేసి దాని యొక్క చర్మాన్ని దాని యొక్క చర్మాన్ని వారికి చొక్కాయిలు కుట్టించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక ఒక కుటుంబం కొరకు ఒక గొర్రె పిల్లను వధించారు. రెండవదిగా ఇశ్రాయేలీయులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండి విమోచించబడటానికి ముందుగా నిర్గమకాండము పన్నెండవ అధ్యాయంలో వ్రాయబడినటువంటి సంగతి, నిర్దోషమైనటువంటి ఏడాది గొర్రె పిల్లను వధించాలి. అది వధించినప్పుడు దాని రక్తం తీసి ఇశ్రాయేలు నివసిస్తున్నటువంటి ఇండ్ల ద్వార ద్వారబంధములకు, కిటికీలకు దాని రక్తాన్ని పూయాలి అని అని చెప్పి దేవుడు చెప్పాడు. కనుక వారి విమోచన కొరకై, వారి ప్రాణరక్షణ కొరకై ఆ రోజు గొర్రె పిల్ల వధించబడింది, దాని రక్తం చిందించబడింది. అలాగే యోహాను గారు మాట్లాడినట్లుగా లోకమంతటి కొరకు చిందించబడినటువంటి, వధించబడినటువంటి గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మనందరి పాప నిమిత్తమై ఆయన రక్తంను కార్చి ప్రాణాన్ని పెట్టారు.
కనుక మూడు పర్యాయములు ఈ సంగతిని మనం గుర్తించాల్సిన విషయం. ఒక కుటుంబం కొరకు ఒక గొర్రెపిల్ల వధించబడితే, ఒక జనాంగం కొరకు, ఇశ్రాయేలు జనాంగం కొరకు మరొక గొర్రెపిల్ల వధించబడితే, లోకమంతటి కొరకు అనగా ప్రపంచమంతటిలో నివసిస్తున్న మానవులందరి పాపం క్షమించుట కొరకై యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చి వధించబడ్డారు. కనుక ఈ శ్రమ దినాలు అనేవి ఒక రకంగా శిలువ ధ్యానం, యేసుక్రీస్తు మన కొరకు చేసినటువంటి త్యాగాన్ని తలంచుకోవడానికి ఉపయోగపడుతుంది. కనుక మనం ఈ విషయాన్ని మనస్కరించాలని మనవి చేస్తున్నాను. దీన్ని తిరస్కరించకూడదని మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. కనుక యేసుక్రీస్తు ప్రభువారు చిందించినటువంటి రక్తం వలన మనకు క్షమాపణ దొరికింది. లోక పాపములన్నింటిని మోసుకుని పోయేటువంటి యేసుక్రీస్తు అని ఆ గొర్రెపిల్ల, పవిత్రమైనటువంటి గొర్రెపిల్ల, హెబ్రీ పత్రిక ఏడాధ్యాయము ఇరవై ఆరో వచనంలో వ్రాయబడిన ప్రకారంగా పవిత్రుడును నిర్దోషి నిష్కల్మషుడు పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు అని యేసుక్రీస్తుని గురించి వ్రాయబడింది. ఈ పరిశుద్ధుడైనటువంటి దేవుడు, ఆయనలో ఏ పాపము లేదు. ఒక దినమందు యేసు ప్రభువారు ప్రజలందరి ముందు నిలబడుతూ ఇలాగంటారు, నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని. యేసుక్రీస్తులో ఏ పాపం లేదు. జన్మ కర్మ పాపములు లేనివాడైన పవిత్రుడైన దేవుడు ఆయన మనందరి పాపముల కొరకై తన రక్తాన్ని చిందించారు, గొర్రెపిల్లగా వధించబడ్డారు. మన పాపములకు విమోచన కలిగింది. ఆ యేసునందు విశ్వాసం ఉంచి స్థిరముగా నమ్మకంగా ఆ పవిత్రమైన రక్తాన్ని తలపోసుకొనుచు నమ్మకంగా ప్రభు కొరకు మరణం వరకు ప్రభు కొరకు జీవించుదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా తండ్రి, మీకు వందనాలు. నాయా నాయన, నీ వాక్యాన్ని విన్నటువంటి నీ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. వారు చేసేటువంటి పనిలో వారికి అభివృద్ధిని దయచేయండి. వారి కుటుంబాలను కాపాడండి. పిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులైతే తల్లిదండ్రులను పిల్లలను ఆశీర్వదించండి. యవనస్తులైతే వారి చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ మీరు తోడుగా ఉండండి. ఎవరు ఎలాంటి ఇబ్బందుల్లో సమస్యలో ఉన్నారో వారందరికీ యేసు నామములో విడుదల కలుగునుగాక. మీ కృపాహస్తాన్ని బిడ్డలకు తోడుగా ఉంచి దీవించి మహిమ పొందండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క శక్తి మీకు మీ కుటుంబాలకు తోడైండునుగాక. ఆమేన్. ప్రభు మీకు తోడైండి ఆశీర్వదించునుగాక.